ఆవు పాలు మొత్తం రేటు లేదన్నా, ఏడ గిట్లంగా ఆవు పాల రేటు ఇప్పుడు గిట్టంగా రేటు తక్కువ ఉంది, పెరిగే అవకాశమే కనిపిస్తలేదు లేదు.
ఇప్పుడు కూడా తగ్గిపోయింది, పెరిగే అవకాశము.
ఇప్పుడు నా డైరీ నడవనీకి ఇట్లా కారణం ఏంటంటానంటే బర్రెపాలు. 5 పాలు తీసుకొచ్చినప్పుడు మా డాడీ తిట్టిండు నన్ను, ఇటని ఎందుకు తీసుకొచ్చినావు, ఆహా ఎందుకు తీసుకొచ్చినావు అంటే మొత్తం ఏవి గిట్టంగా కన్సీవ్ లేవు.
ఆహా, నాన్న మాట వినలే అయితే నువ్వు.
ఫోన్లో చూసుకొని క్యాలిక్యులేటర్ కొట్టుకొని కుర్చీ మీద కూర్చొని ఇది ఇంత వస్తుంది అంటానని లెక్కలు పెట్టుకుంటే మాత్రం కాదు. మనం ఇటు ఉండి కూర్చొని మనం వర్క్ చేసినాం, మనతో పాటు వర్కర్లను పని చేపియాలి, మనం వర్క్ చేయాలి, చేస్తే సక్సెస్ అవుతాం.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి యువ raithu suresh గౌడ్ గారి దగ్గరకు వచ్చేసిన. ఈ raithu వచ్చేసి ఇక్కడ dairy farm నిర్వహించడం అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఈ రైతుకైతే ఆవుల విషయంలో కొంత నష్టం వచ్చి తర్వాత మళ్ళీ తీసేయడము, మళ్ళీ తేవడము, ఈ విధంగా ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి సెట్ చేసుకున్నాడు. అంటే నష్టం వచ్చిన తర్వాత కూడా దాన్ని వదిలిపెట్టకుండా మళ్ళీ ఒకవైపు ఆవులు, ఒకవైపు గేదెలను సెట్ చేసుకుని ఇప్పుడు రన్ చేస్తున్నాడు. అయితే మరి ఈ raithu వచ్చేసి ఈ విధంగా గేదెలు ఆవులు చేయడానికి కారణం ఏంది, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ raithu చేస్తున్నాడు, మొదట్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, ఆవులతో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, గేదెలతో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, ఒకవేళ సక్సెస్ డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి ఫస్ట్ వేటిని రెక్టిఫై చేసుకుంటూ వచ్చిండు, అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎదుర్కొని ఉంటాడు కదా, ఆ ప్రాబ్లమ్స్ను ఎట్లా క్లియర్ చేసుకుంటూ వచ్చిండు స్టెప్ బై స్టెప్ అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టోటల్గా ఈ raithu సక్సెస్ జర్నీ మాత్రం ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందాక నేను చెప్పిన యువ raithu వచ్చేసి suresh గౌడ్ గారు. పూర్తి వివరాలు ఈ raithu దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే suresh గౌడ్ గారు.
నమస్తే అన్న,
చాలామంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో డైరీ ఫామ్లకు రావాలంటే 4 సంవత్సరాల క్రితంతో పోలిస్తే ఇప్పుడు డైరీ రంగంలోకి రావాలన్నా, గేదెలతో స్టార్ట్ చేయాలన్నా, ఆవులతో స్టార్ట్ చేయాలన్నా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. నేను మీ గురించి తెలుసుకున్నప్పుడు ఒకవైపు ఆవులు, ఒకవైపు గేదెలు, ఒకదాంతో చేయడమే కష్టం అనుకున్న ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో రెండిటితో చేస్తున్నారు. వాటి అంటే ఈ dairy farm మెయింటెనెన్స్, ఈ సక్సెస్ స్టోరీ తెలుసుకునే ముందు ఫస్ట్ మన raithu సోదరులకు మీ గురించి చెప్పండి.
నా పేరు suresh గౌడ్, మా విలేజ్ వచ్చేసి భువనగిరిపల్లి, మండల్ షాబాద్, ఆర్ఆర్ డిస్టిక్. మా విలేజ్లోనే ఉంది మా ఇది షెడ్. ఫస్ట్ మా తాత వాళ్ళ దగ్గర ఉండే బఫెలోస్, తర్వాత మా డాడీ కొంచెం చేస్తుండే, ఫార్మింగ్ చేస్తుండే మా డాడీ. మా డాడీ బంద్ చేసిన తర్వాత నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు స్టడీయింగ్ అయ్యింది, ఐటీఐ కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేసిన తర్వాత వర్క్ చేసిన ఒక 2 months చేసిన తర్వాత ఇక పని చేయడం ఇష్టం లేదు మనకు, ఒకరి చేతి కింద పని చేయడం ఇష్టం లేక ఓన్గా డైరీ పెడదామని మామూలుగా ఫస్ట్ షెడ్డు ఇవన్నీ ఏం లేవు. కాకపోతే మన ఈ ల్యాండ్ గిట్ట కొన్న ల్యాండ్ ఇది, ఆ కింద మా తాత వాళ్ళ ఇది మా ల్యాండ్ కాదు, ఇది మేము కొన్నాం.
అంటే ఇంతకుముందు మీ ఓన్ కాదు ఇది కొన్న ల్యాండ్.
ఈ తర్వాత మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత మా దగ్గర 3 గేదెలు ఉండే. ఆ 3 గేదెలు అట్లనే నేను చేసిన తర్వాత కొనుక్కరావడం జరిగింది. కొనుక్కొచ్చిన తర్వాత ఏమైంది, చిన్న చాఫ్ కటర్ తీసుకొచ్చిన, షెడ్డు లేకుండే, ఈ వర్షాల వల్ల కానీ దానివల్ల కానీ చాలా ఇబ్బందులు పడ్డాం. ఫస్ట్ స్టార్టింగ్లో
అంటే మీకు మొదట్లో ఉన్నవి నాటు గేదెలే ఉన్నాయి, షెడ్యూల్ అంటే ఏం లేకుండే.
నాటు గేదెలే ఉండే, ఏం లేదు, ఇంటికాడ వేసినట్టు మామూలుగా షెడ్డు వేసిన తర్వాత ఏమైంది, ఇంకా ఆడ నుంచి ఈడికి తీసుకురావడం, ఈడ చేను కాడ కట్టేయడం, మేత కొట్టేయడం చేయడం ఇబ్బంది అయింది ఎక్కువ. అందరూ బలరను వదిలేసి ఆవుల సైడ్ వచ్చారు. ఆవుల సైడ్ వచ్చి అప్పుడు అందరు వచ్చేసి ఆవులు, మా పక్క విలేజ్లో కుమ్మరిగూడ ఉంది కదా, కుమ్మరిగూడలో మొత్తం ఆవులే.
అంటే మీకు అప్పటికి గేదెలు ఉన్నాయి కానీ అందరూ ఆవుల సైడ్ వచ్చారు కాబట్టి.
ఇక ఆవులు ఆవులు బలరేం పాలు ఇస్తాయి, ఆవులు ఎక్కువ ఇస్తాయి పాలు అని బాగా మోటివేట్ అయినా మనం ఇట్లా వాళ్ళ చెప్పే విధానం మోటివేట్ అయినాక మొత్తం అప్పటికి నేను బలరు మొత్తం అమ్మేసే టైంకి వచ్చేసి నా దగ్గర 12 బలరు ఉండే.
వాళ్ళని చూసి మోటివేట్ అయ్యారు బాగా.
12 బలరలో ఆ లాస్ట్ బర్రె అదొక్కటే ఉంది నా దగ్గర, దూలియా బర్రె ఒక్కటే, అదొక్కటే ఉంచిన, అన్నీ అమ్మేసిన.
దూలియా.
అమ్మేసిన తర్వాత అన్ని ఆవులు తేవడం స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన తర్వాత మా డాడీ వాళ్ళకి ఇట్లా వద్దన్నారు స్టార్టింగ్లో, ఆవులు వద్దు సెట్ కావని చెప్పారు నాకు. సెట్ కావని చెప్పిన తర్వాత నేనే ఆవులే తీసుకురావాలని అవి హీట్కి వచ్చినా గిట్లంగా నేను శమన్ వేయకపోవడం, లేకుంటే పాలు ఇస్తున్నా గిట్లంగా ఇస్తలేవంట అని చెప్పకపోవడం, చెప్పిన తర్వాత అన్నీ అమ్మేసిన. ఇక
అంటే మీ నాన్నకు అబద్ధాలు చెప్పి గేదెలు మొత్తం అమ్మేశారు.
అన్ని అబద్ధాలు చెప్పి గేదెలు మొత్తం అమ్మేసిన. ఒక గేదె అమ్మి అందులకు పాల బిల్లు వస్తాయి కదా, ఆ పైసలు అందులోకేసి ఆవులు తీసుకొచ్చిన. ఇక అన్ని ఆవులు తీసుకొచ్చిన. ఇక మొత్తం డైరీ మొత్తం ఆవులే ఉండి ఇంట్లో. ఆవులు వచ్చిన తర్వాత ఏమైంది, వాటికి ఆవులు తీసుకొచ్చినాం, మనకు పాలు పోయినకే మా ఊళ్ళో పాలు పోసుకోరు, సిటీ వాళ్ళు తీసుకుపోతారు పాలు.
ఓకే.
సిటీ వాళ్ళు తీసుకుపోయినప్పుడు ఏమైంది, ఆ పాలు నేను పోసడానికి ఇట్లంగా నాకు ఇబ్బంది అయింది. కుమ్మరిగూడలో పోసి వస్తుంటే పాలు పోయి రావడం అది ఇబ్బంది అయింది. ఇబ్బంది అయిన తర్వాత నేనే హెరిటేజ్ అప్రోచ్ అయ్యి హెరిటేజ్ సెంటర్ తీసుకున్నాను.
సెంటర్ పెట్టుకున్నారు.
నేనే ఏజెంట్ని. తీసుకున్న తర్వాత ఆవులు బాగా ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేసినాయి.
అంటే మీరు సెంటర్ తీసుకున్న తర్వాత.
తీసుకున్న తర్వాత ఫస్ట్ 5 ఉండే నా దగ్గర. సెంటర్ తీసుకున్నప్పుడు 5 ఉండే. టైంకి ఒక 40 లీటర్స్ పాలు అవుతున్నాయి. బఫేలో మిల్క్, కౌ మిల్క్ రెండు ఒకటే దాంట్లో పోస్తుంటి రేటు గిట్టంగా. అప్పుడు నాకేం అభ్యంతరం లేకుంటుండే రేటు. ఇబ్బంది అనిపోయిపోవడం తర్వాత సెంటర్ మన దగ్గరికి వచ్చినాక ఏమైందంటే ఈ ఆవు పాలు బర్రె పాలు సపరేట్ చేసిన. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. వర్కర్ ఫస్ట్ ఒక ఆయనను పిలిపించినాం. ఒక ఆయన వచ్చిన తర్వాత సెట్ అయిండు. తీసుకొచ్చిన 10 డేస్కు సెట్ అయిపోయిండు. కొంచెం బీఆర్ వర్కర్లు ఎవ్వరు వచ్చినా ఒక 10 డేస్ సతాయిస్తారు. 10 డేస్ వరకు పని తక్కువ చేసినా ఏమనొద్దు, మనం దగ్గరుండి వర్క్ చేయించుకోవాలి. ఇంకొకటి వాళ్ళు చేయకుండా మనం చేసుకోవాలి, ఎందుకంటే మనది కదా వర్క్, కన్ఫామ్గా మనం చేయించుకోవాలి. 10 డేస్ తర్వాత సెట్ అవుతారు, ఎవరైనా సెట్ అవుతారు, సెట్ కాని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఎంతమంది టోటల్? ఇద్దరు ఉన్నారా మీ దగ్గర?
ఇద్దరు ఉండ్రు. ఫస్ట్ ఈయన వచ్చిండు, తర్వాత ఈయన.
అంటే మీరు స్టార్టింగ్ నుంచి బీహార్ వర్కర్లను పెట్టుకుంటూనే వచ్చారా?
అంటే ఫస్ట్ షెడ్ వేసిన సంది వర్కర్స్. ఇక ఈ షెడ్ స్టార్ట్ అయిందంటే వర్కర్స్. అంతకుముందు మేము ఓన్గా మేము చేసుకున్నాం. మొత్తం ఆవులు అన్నీ అయిన తర్వాత ఇక ప్రతిరోజు డాక్టర్ రావాలి.
వచ్చినప్పుడల్లా 2000 3000 తక్కువ లేదు. డాక్టర్లు వచ్చుడు గిట్టంగా కష్టం, ఈ దారికి ఈడి వరకు రావడం కష్టం, దారికి మస్తు ఇబ్బంది పడ్డ తర్వాత ఇక ఇట్లయితే కాదు ఇక అంటానని మన తాను మొత్తం 22 ఆవులు ఉండే.
అవును, దారి బాగాలేదు వచ్చేటప్పుడు నేను చూసిన.
22 ఆవులకే అన్ని హైయెస్ట్ మిల్క్ ఇచ్చేటివి తీసినాయి అందులో నుంచి
హైయెస్ట్ మిల్క్ ఇచ్చిన ఇక్కడ.
ఆపేసినాం. ఒకటి మన షెడ్లోనే పుట్టి పెరిగింది అది ఒకటి. ఇంక ఇవన్నీ కొనుక్కొచ్చినాయి, ఈ తర్వాత బలరం తీసుకొచ్చినాయి.
అంటే ఆవులు మొత్తం తీసేసారు మళ్ళీ.
చిన్నవి పెద్ద అన్నీ కలిపి ఒక 18 అమ్మేసినా. లాగలు వచ్చేసి ఆవులు వచ్చేసి అన్నీ 18 అమ్మేసినాక ఇప్పుడు ఒక 11 ఆవులు ఉన్నాయి. ఇంట్లో 10 ఉంటాయి, ఒకటి బయట ఉంది.
అంటే మళ్ళీ సపరేట్ తీసుకొచ్చినాయి ఈ ఆవులు కూడా అవతలు 18 అమ్మేసిన తర్వాత.
అన్నీ 18 మొత్తం 22 ఉండే కానా, 22 ఉన్న తర్వాత అందులో చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 18 అమ్మేసిన.
ఆహా.
అందులో 18 అమ్మేసి ఇంట్లో మన దగ్గర వెదర్కి సెట్ అయినాయి, సతాయించని ఉంచేసినాయి.
ఆవులతో మీరు స్టార్ట్ చేసినప్పుడు మీకు ఎంత అమౌంట్ వరకు నష్టం వచ్చింటుంది?
కనీసం ఒక మొత్తము నేను షెడ్ తీసేసి మళ్ళా బలరన్ పెట్టి అన్ని చేసి అన్ని సెట్ చేసే వరకు ఒక 5 లక్షలు నష్టం వచ్చింది.
నష్టం వచ్చింది, 5 లక్షలు నష్టం వచ్చింది.
5 లక్షలు నష్టం వచ్చింది దీనికి.
5 లక్షలు నష్టం వచ్చినా తట్టుకొని మళ్ళీ దీంట్లోనే నిలబడ్డారు.
అంతే.
ఎందుకు దీంట్లోనే ఎందుకు నిలబడ్డారు అంటే, ఇప్పుడు నష్టం వస్తే ఎవరైనా వదిలేసిపోతారు కదా, మీరు దీంట్లోనే నిలబడడానికి కారణాలు ఏంది?
ఇంట్లోనే నిలబడడానికంటే ఈయనే ఓడగొట్టినా ఈయనే తీయాలి పైసలు. దీన్ని బంద్ చేసి వర్క్ చేసే ఉద్దేశం మనకు లేదు.
మరి ఇప్పుడు మరి మీరు 5 లక్షలు నష్టం వచ్చింది, ఆవులతో ప్రాబ్లం అయింది, అప్పుడప్పుడే గేదెలు తీసుకొచ్చారు. ఆవులు చూడడం వేరు, గేదెలు చూడడం వేరు. మీకు ఇంతకుముందు గేదెల అనుభవం ఉన్నా అవి వచ్చేసి నాటు గేదెలు కదా. మరి వీటిని మొత్తం మీరు ఈ ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ ఎట్లా వెతుక్కున్నారు, ఏ విధంగా చేసుకున్నారు?
ప్రతి విషయంలో ఈ వర్కర్స్ మీద ఇడిచిపెట్టకుండా మనం డైరీ కాడనే ఉండి ఏది ఏ టైంకి ఎంత పాలిస్తుంది, ఏ దానికి ఎంత దానా పెడుతున్నాం, ఎన్ని పాలు ఇచ్చేదానికి ఎంత దానా పెడితే మనకు బెనిఫిట్ అవుతుంది, పాలల్లో మనకు పైసలు మిగులుతాయి. లేకపోతే ఇప్పుడు మొత్తం వర్కర్స్కే చెప్పినాం అనుకోనా, మొత్తం అన్నిటికీ 5-5 కిలోలు దానా వేయండి అంటానంటే 5-5 కిలోలు దాన వేసేస్తారు వాళ్ళు. 2-2 కిలోలు దాన వేయండి అంటే 2-2 కిలోలు కిలో వేయమన్నా కిలో వేస్తారు. వాళ్ళకేం అభ్యంతరం లేదు, మనం ఎంత చెప్తే అంత వేస్తారు. కాకపోతే నేను ఉంటే ఏం చేస్తా అంటానంటే ఇప్పుడు ఒక 11 లీటర్లు టైంకు 11 లీటర్లు ఇచ్చే ఆవు ఉందనుకో, దానికి కొంచెం క్వాంటిటీ పెంచుతా. ఇప్పుడు కన్సీవ్ అయినవి కొన్ని ఉంటాయి కదా, కన్సీవ్ అయిన వాటికి తగ్గిస్తా, తగ్గించి అన్నిటికీ దాన పెడతాం. కన్సీవ్ ఉన్నాయి, కన్సీవ్ లేనివి, కన్సీవ్ కానికైనా అన్నిటికీ దాన పెడతా. కాకపోతే క్వాంటిటీ పాల మీదకి దానాలు ఎక్కువ పెట్టడం కానీ తక్కువ పెట్టడం కానీ చేస్తా.
పాలు ఇచ్చేదాన్ని బట్టి పెట్టుకుంటూ పోతుంది.
మిల్క్ మీద ఎంత అవి ఎంత మిల్క్ ఇంతే అంత దాన పెడతా.
స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ కావడానికి ఎంత టైం పట్టింది మీకు?
మళ్ళీ 1 year పట్టింది అన్న, మళ్ళీ 1 year.
మళ్ళీ 1 ఇయర్.
ఇప్పటికి వచ్చేసి 3.5 సంవత్సరాలు అవుతుంది,
అంటే మీరు సక్సెస్లోకి వచ్చి ఒక 2.5 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు.
2 years అవుతుంది, 2 years ఇప్పటికి.
2 years. ఈ 2 yearsలో ఇప్పుడైతే బాగుంది.
ఇప్పుడు ఓకే.
మీకు సెలక్షన్ తెలుసున్నదా ఆవులు సెలెక్ట్ చేసేటప్పుడు?
ఆవులు సెలక్షన్ బల ఏదైనా గిట్లంగా నేనే పోయి తీసుకొస్తాను. మా డాడీ వాళ్ళు కానీ మా అన్న వాళ్ళని కానీ ఎవరిని నేను తీసుకోపోను. ఏమైనా మనదే బాధ్యత, కాన్సెప్ట్ అంతే.
బాధ్యత అనే కాన్సెప్ట్తో మీరే సెలెక్ట్ చేసుకున్నారు.
ఏదైనా సెలెక్ట్ నేనే చేస్తా.
మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు, మా అన్న, మా బావ వీళ్ళందరూ సపోర్ట్ మంచిగా చేస్తారు.
మంచి సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ మాత్రం బాగా చేస్తారు.
ఇప్పుడు టోటల్గా మీరు ఈ డైరీ కోసం ఉపయోగించుకున్న, అంటే ఈ డైరీ కోసం మీరు ఈ షెడ్తో సహా ఎంత పొలాన్ని మీరు ఉపయోగించుకున్నారు?
ఈ డైరీ వచ్చేసి 1.5 గుంట ఉంటుంది ఈ డైరీ వరకు. ఈ స్థలం వచ్చేసి
ఈ మొత్తం ఈ ఫెన్సింగ్ చేసింది మొత్తమా?
ఇది 1.5 గుంట డైరీ వరకు ఈడికి వచ్చేసి. ఈ నుంచి 2 acres చొప్పు ఉంది. ఇది సూపర్ నేపియర్ ఉంది మొత్తం.
ఓకే, 2 acres.
Super Napier 2 acres మొత్తం. మేము ల్యాండ్ వచ్చేసి 25 acres అట్లా చేస్తాం వరి.
అంటే సపరేట్గా మీరు లీజుకు తీసుకొని చేస్తారా, మీ ఓన్ ల్యాండేనా?
ఓ లీజులీ అది మొత్తం లీజే అది. ఈ సూపర్ నేపియర్ గాస్ కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత ట్రాక్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్ మీదనే తీసుకొస్తారు, కుట్టి కొట్టేస్తారు. అది
అంతే. మరి వీటి మంత్లీ ఖర్చు మీకు దానాలు కావచ్చు, ఇప్పుడు మీకు గడ్డి ఇదంటే ఓకే, ఒట్టి గడ్డి పచ్చి గడ్డి అంటే ఉంది. మీకు మంత్లీ ఖర్చుగా మిగతా ఖర్చులు ఉంటాయి కదా, మెడిసిన్ ఖర్చు వచ్చేసి, దానా ఖర్చులు వచ్చేసి ఉంటాయి కదా, ఎంత అవుతుంది ఇప్పుడు?
మెడిసిన్ మొత్తం తగ్గిపోయింది అన్న, మెడిసిన్ మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మంత్కి 15,000 20,000 దాకా ఇట్లా అయినాయి ఫస్ట్లో, ఆ మొత్తం ఆవులు ఉన్నప్పుడు. ఇప్పుడు మెడిసిన్ మొత్తం జీరోకి వచ్చేసింది,
మెడిసిన్ మొత్తం జీరో.
జీరోకి వచ్చేసింది. ఏమున్నా ఇప్పుడు ఆ ఆవులు డెలివరీ అయినప్పుడు పొదువాపు వచ్చి తేనే తప్ప ఇంక అంతకు మించి అయితే ఏం ప్రాబ్లమ్స్ లేవు ఇప్పుడైతే.
ఇప్పుడు గేదెల లేవు, ఆవుల లేవు,
ఆవుల గిట్ట ఏం లేవు. టైం టు టైం హీట్కి రావడం కానీ, కన్సీవ్ కావడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు ఇప్పుడు.
ఏం లేవు. ఇక్కడ మీరు ఈ గేదెలకు వచ్చేసి సపరేట్ బుల్లు ఉందా, ఆవులకు బుల్లు ఉందా?
బుల్ ఏం లేదన్న. ఫస్ట్ ఆవులకు బుల్లు అప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు ఒకటి ఉండే, అది మాది కాదు, మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చినట్టు, మళ్ళీ రిటర్న్ పంపించేసినాం అది.
ఆవులకు కూడా లేదు.
ఇప్పుడు అన్నీ డాక్టర్ చెమనే వేస్తాడు, సెమన్ మొత్తం సెమనే.
సెమన్ మొత్తం టోటల్గా. ఈ గేదెలకు సక్సెస్ కావంటారు కదా సెమన్.
ఏం లేదన్న, మన దగ్గర అయితే అన్నీ సక్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ డాక్టరే.
మీరు ఇప్పుడు dairy farm అంటే నష్టాలంటే మీరు దాంతో ఏకీభవిస్తారా?
dairy farm అంటే నష్టాలు అంటే మనము ఫోన్లో చూసుకొని క్యాలిక్యులేటర్ కొట్టుకొని కుర్చీ మీద కూర్చొని ఇది ఇంత వస్తుంది అంటానని లెక్కలు పెట్టుకుంటే మాత్రం కాదు. మనము ఇటు ఉండి కూర్చొని మనం వర్క్ చేసినాం, మనతో పాటు వర్కర్లను పని చేపియాలి, మనం వర్క్ చేయాలి, చేస్తే సక్సెస్ అవుతుంది. దీని మీద అవగాహన లేనిది డైరీ ఫామ్లకు రావడం వేస్ట్.
అవగాహన ఉండాలి. ఇప్పుడు మీకు ఆవుల సెలక్షన్లో, గేదెల సెలక్షన్లో, తర్వాత అది ఏ జాతివి అనేది మీకు ఆ పర్టికులర్ పూర్తిగా అవగాహన ఉన్నదా ఇప్పుడు?
ఉంది. 3 years వాటి చేస్తున్నాం కాన ఏది ఏ బ్రీడ్కి సంబంధించింది మన దగ్గర ఉంటుందా, లేకుంటే కొన్ని 2 ఆవులు చనిపోయినాయి, ఒక బర్రె చనిపోయింది స్టార్టింగ్లో.
మీరు దాని మీద
అయినా చేస్తున్నాం, ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాం.
సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇంతటితో కంటిన్యూగా చేద్దామనే ఆలోచన ఉందా, ఇంకా పెంచాలనే ఆలోచన?
ఇంకా పెంచాలనే ఆలోచన ఉందన్న, ఇంకా పెంచుతా. ఆవులు స్టాప్ చేసినాం, బలరు పెంచుతున్నాం.
బలరు పెంచు. ఈ గేదెలు కూడా మంచి సెలక్షన్ బాగుంది. మీరు ఎక్కువ ఎక్కడి నుంచి తీసుకుంటారా? సంతల నుంచి తీసుకుంటారా లేదా రైతుల దగ్గర నుంచి తీసుకుంటారా మీరు?
ఇవన్నీ మార్కెట్లో తీసుకొచ్చినాయి కానీ ఒక 5 బలరు మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చిన. ఈ 5 బలరు మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చిన. అవి గిట్లంగా మార్కెట్ నుంచి ఆ నుంచి ఈ నుంచి తీసుకొచ్చారు వాళ్ళు.
అంటే ఈ విధంగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సెట్ చేస్తున్నారా?
ఇవన్నీ ఇక్కడికి వచ్చినాకనే సెట్ అయినాయి. 5 బాలు తీసుకొచ్చినప్పుడు మా డాడీ తిట్టిండు నన్ను, వీటిని ఎందుకు తీసుకొచ్చినావు, ఆహా ఎందుకు తీసుకొచ్చినావు అంటే మొత్తం ఏవి గిటం కన్సీవ్ లేవు.
ఆహా. నాన్న మాట వినలే అయితే నువ్వు. కట్టవేమో అనే కాన్సెప్ట్తో తిట్టుంటాడు.
కట్టమైన కాన్సెప్ట్తో తిట్టిండు. మన దగ్గరికి వచ్చినాక మెడిసిన్ కానీ దాన్ని కానీ బాగానే చేసినాం, దానాలు పెట్టినాం. వచ్చిన 1 మంత్కే కన్సీవ్ అయిపోయినాయి అన్నీ.
1 మంత్కి. ఓకే. ఇప్పుడు మీకు టోటల్గా ఆవుల విషయంలో కూడా ఏ ఇబ్బందులు లేవు.
ఏమి ఇబ్బందులు లేవు. ఆవు పాలు మొత్తం రేటు లేదన్నా, ఏడ గిట్లంగా ఆవు పాల రేటు ఇప్పుడు గిట్టంగా రేటు తక్కువ ఉంది, పెరిగే అవకాశమే కనిపిస్తలేదు లేదు.
ఇప్పుడు కూడా తగ్గిపోయింది, పెరిగే అవకాశము.
ఇప్పుడు నా డైరీ నడవనీకి ఇట్లా కారణం ఏంటంటానంటే బర్రె పాలు. మన 40 లీటర్స్ ఆవు పాలు అవుతాయి, 40 లీటర్స్ బర్రె పాలు అవుతాయి, ఫ్యాట్ వేసిన వస్తాయి. అంత బ్రీడ్ ఎక్కువ బ్రీడ్ అయితే హై బ్రీడ్ అయితే ఏం లేవు మన దగ్గర. హెచ్ఎఫ్ బ్రీడ్ అన్నీ హై క్లాస్ బ్రీడ్ అయితే ఏం లేవు. ఆ వాటి గిట్లంగా అన్నీ మంచిగానే వస్తాయి ఫ్యాట్ వేసిన మా దగ్గర.
ఇంకోటి ఈ మార్కెటింగ్ అనేది ఎట్లా చేసుకుంటారు? మీ సెంటర్లోనే పోసుకుంటారా?
మా సెంటర్లోనే పోస్తాను నేను, బయట ఎక్కడ పోయా door to door కానీ పబ్లిక్ కానీ అవన్నీ ఏం లేవు.
బయట ఎక్కడ రైతులు బయట door to door కానీ పబ్లిక్ కానీ?
10 days 10 days పాల బిల్లు పడుతుంది.
ధన్యవాదాలు సురేష్ గౌడ్ గారు, చాలా మంచి సమాచారం చెప్పారు. విన్నారు కదా మన యువ raithu సురేష్ గౌడ్ గారు చెప్పిన వివరాలు. మొదట్లో ఆవులతో స్టార్ట్ చేసినప్పుడు నష్టాలు వచ్చినాయి, దాదాపు 5 లక్షల వరకు నష్టాలు వచ్చి తీసేద్దాం అనుకున్నా కానీ తీసేయలేక మళ్ళీ గేదెలతో స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా దాదాపు 2.5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. అంటే ఈజీగా సక్సెస్ కాలేము డైరీ ఫామ్లో, కష్టపడితే మాత్రం సక్సెస్ అవుతామనేది మనకు raithu సురేష్ గౌడ్ గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
ధన్యవాదాలు.